ప్రజలారా, ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you. ఈరోజు పేపర్లోని మెయిన్ వార్తలు ఒకసారి చూసుకున్నాం. నిన్న తిరుపతిలో జరిగిన తొక్కిసలాట్లో ఆరు మంది భక్తులు చనిపోయారండి. కానీ అలా జరగడం బాధాకరం, చాలా అందరికీ బాధ వేస్తుంది. జన భక్తులు ఎక్కువ రావడం వలన, ఒక డిఎస్పి గేట్లు ఓపెన్ చేయడం వలన విపరీతమైన జనం వచ్చి ఆ తొక్కిసలాట్లో ఆరు మంది ఆరు మందిలో ఆరు మంది చనిపోయారండి. ఐదు మంది ఆడవారు, ఒకరు మగ అతను చనిపోయారు. కానీ దానికి చంద్రబాబు నాయుడు గారు చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. అధికారుల మీద సీరియస్ అయ్యాడు. అధికారులను కూడా సస్పెండ్ చేసే దిశలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈరోజు రుయా ఆసుపత్రికి, సిమ్స్కి వెళ్ళి అక్కడుండే క్షేత్రగాతలను కానీ అందరినీ పరామర్శిస్తాడు. చూసి వాళ్ళకి ధైర్యం చెప్పి ఎస్ఆర్ఎస్ఏ కూడా ప్రకటిస్తారు. అలాగే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా నిన్న హఠాహుటిన వచ్చి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని చూశాడు. మంత్రుల బృందం కూడా వెళ్ళింది. కానీ ఇలా జరగడం ఎవరికైనా బాధాకరం, చనిపోవడం అంటే. కానీ అక్కడున్న అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగింది. వాళ్ళు జనం ఎక్కువ అయినప్పుడు క్యూ లైన్లు కానీ అది కానీ పెంచాలి. అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉండాలి. ఇంకా ముందు ఐదు సంవత్సరాల్లో ఎలా పనిచేశారో చాలామంది అధికారులు ఇంకా అదే పాలనలో ఉండారు. ఇలాంటి మీద దృష్టి పెట్టకపోతే చంద్రబాబు నాయుడు గారు గవర్న గవర్నమెంట్ చాలా చెడ్డ పేరు వస్తుంది ప్రజల్లో. కాబట్టి ఇలాంటి అధికారులను ఉపేక్షించవద్దు. ఎవరినైనా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఇలా ఆరు మంది చనిపోవడం అంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ ఆరు మంది ఎలా ఏమి అనే పరిస్థితి మనకు బాధాకరం. వాళ్ళకు మెరుగైన, కొంతమంది గాయపడిన వారికి కూడా మెరుగైన చికిత్స అందించాలని చంద్రబాబు నాయుడు గారు కోరారు. ఈరోజు పదకొండు గంటలకు అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసి ఎవరి మీద యాక్షన్ తీసుకుంటాడో అనేది తెలుస్తుంది. దాని విషయాన్ని తెలుసుకో ముందు నా వీడియో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much. తిరుపతిలో తొక్కిసలాట, ఆరుగురు ఆరుగురు దుర్మరణం. వైకుంఠ ద్వారా దర్శన టోకన్లో జారీలో అపశృతి. ఒకసారిగా దూసుకొచ్చిన భక్తులు, ఒత్తిడి తట్టుకోలేక తెరుచుకున్న గేట్లు, తోపులాట, నలిగిపోయిన భక్తులు, పలువురి గాయాలు. టీటీడీ చరిత్రలో తొలిసారి ఇలాంటి దుర్ఘటన. చూడండి, తొక్కిసలాటలో చిక్కుకున్న ఓ భక్తురాలు. తిరుమల చరిత్రలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రద్దీ సమయంలో తొక్కిసలాటలు జరగడం సాధారణమే అయినప్పటికీ తొలిసారి దశ దాటి భక్తుల మరణాలు సంభవించాయి. గురువారం అర్ధరాత్రి నుంచి తిరుప తిరుమలలో వైకుంఠం ద్వారాలు తెరుచుకోనుండగా తిరుపతిలో ఏర్పాటు చేసిన టోకన్ల కౌంటర్లో మృత్యువేదికలయ్యాయి. సామాన్య భక్తులకు వైకుంఠం ద్వారా దర్శనం కల్పించేందుకు తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో వేగంగా తొంభై టోకన్ జారీ కౌంటర్లు ఏర్పాటు చేశారు. బుధవారం రాత్రి ఇలా గేట్లు తెరవగానే అలా భక్తులు ఒకసారిగా దూసుకురావడంతో పలు చోట్ల తొక్కిసలాట జరిగింది. అందులో బైరాగిపట్టెడు కేంద్రం వద్ద పరిస్థితి మరింత విషమించింది. రద్దీలో ఇరకపోయిన భక్తులు ఊపిరాడక అల్లాడిపోయారు. మహిళలు మరింత విలవిలలాడారు. ఈ విషాదంలో ఆరుగురు మరణించగా వారిలో ఐదుగురు మహిళలు. తొక్కిసలాటలో పెద్ద సంఖ్యలో భక్తులు గాయపడారు. వారికి తిరుపతిలోని సిమ్స్ రుయా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వైకుంఠ ద్వారా దర్శన టికెట్లు జారీ సందర్భంగా తొక్కిసలాటలో గాయపడటం వంటి సంఘటనలు జరిగినప్పటికీ మరణాలు సంభవించడం మొదటిసారి. చూడండి, టీటీడీ చరిత్రలో ఇట్లా చనిపోవడం అనేది మొదటిసారి అంట. మొదటిసారి ఇట్లా జరిగిందంట. కానీ జనము విపరీతమైన జనం, కానీ అధికారుల నిర్లక్ష్యం బాగా కనిపిస్తుంది. వీళ్ళ మీద వ్యాక్సిన్ తీసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. తీవ్రంగా కలిసివేసింది చంద్రబాబు. తిరుపతిలో దుర్ఘటన తమను తీవ్రంగా కలిసివేసిందని సీఎం చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి వైకుంఠం ద్వారా దర్శనం టోకన్ల కోసం వచ్చిన భక్తులు తొక్కిసలాటలో చనిపోవడం పట్ల దిగ్భ్రాంతి చెందారు. ఈ ఘటన తనకు తీవ్ర బాధ కలిగించిందని అన్నారు. తిరుపతిలోని తొక్కిసలాట ఘటనపై బుధవారం రాత్రి డీజీపీ, టీటీడీ ఈవో, జిల్లా కలెక్టర్, ఎస్పీలతో సీఎం సమీక్ష నిర్వహించారు. ముందు జాగ్రత్తలు చర్య తీసుకోవడంలో విఫలం కావడంపై అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనలో గాయాలైన వారికి అందుకు అందుతున్న చికిత్సపై ఆరా తీసి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఉన్నతాధికారులు ఘటన స్థలానికి వెళ్లి సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ముగ్గురు మంత్రులు ఆనం నారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, అనిత తిరుపతికి హుటాహుటిన బయలుదేరారు. మృతుల కుటుంబాలను పరామర్శించేందుకు సీఎం చంద్రబాబు గురువారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తిరుపతి బయలుదేరి వెళ్ళనున్నారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా బాధపడారు. అధికారుల మీద చాలా కోపం పడ్డాడు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా వచ్చి ఆసుపత్రిలో వాళ్ళను చూశాడు. కానీ ఇది జరగటం చాలా బాధాకరం, దుర్మార్గం చర్య కూడా. తొక్కిసలాటలో చనిపోయిన భక్తులు కౌంటర్ల వద్ద కనీస సౌకర్యాలు కల్పించలేదు. పోలీసుల నిర్లక్ష్యం బాగా ఉంది. అర్ధగంట ముందుగా వచ్చిన రద్దీని కంట్రోల్ చేస్తుంటే ఖచ్చితంగా తొక్కిలాట జరిగేది కాదు. అలాగే సకాలంలో స్పందించి ఉంటే కూడా ఈ దారుణ చోటు చేసుకుండేది కాదు. సివి రమణ, నర్సీపట్నం.
మా కండ్ల ముందే మా వాళ్ళు తొక్కేయడం చూశా. ఇది పూర్తిగా పోలీసుల వైఫల్యమే. బయట ఉన్నారే గాని పార్కు లోపలికి వచ్చి కంట్రోల్ చేయలేకపోయారు. ప్రశ్నించే పార్కు లోపల తమకు సంబంధం లేదని నిర్లక్ష్యం చెప్పారు. చూడండి, చెప్తున్నా కదా, ఈ పోలీసుల నిర్లక్ష్యమే, పోలీసుల నిర్లక్ష్యమే. తొక్కిసలాట ఘటనలో మృతులు బుద్దేటి నాయుడు బాబు యాభై ఒక సంవత్సరం, నర్సీపట్నం, మల్లిక నలభై ఏడు, తమిళనాడు, రజనీ నలభై ఏడు, శాంతి నలభై, విశాఖపట్నం, రాజేశ్వరి నిర్మల తమిళనాడు. చూడండి చనిపోయిన వాళ్ళల్లో. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సర్వదర్శన టోకన్ల జారీలో తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. టోకన్ల జారీకి తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో తొంభై కౌంటర్లు ఏర్పాటు చేయగా బైరేగి పట్టెడు వద్ద ఈ దారుణం జరిగింది. గురువారం అర్ధరాత్రి నుంచి తిరుమలలో వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నారు. దీనికోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. చూడండి, ప్రత్యక్ష సాక్షులు ఇతర వర్గాల కథనం ప్రకారం బైరేగి పట్టెడలోని రామానాయుడు మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో టోకన్ల జారీకి పది కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడికి మధ్యాహ్నం నుంచి తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలు, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. హై స్కూల్ వెనుకవైపు ఉన్న మున్సిపల్ పార్కులో కూర్చొని క్యూలైన్లోకి ప్రవేశించేందుకు ఎదురు చూస్తున్నారు. రాత్రి ఎనిమిది గంటల సమయంలో క్యూలైన్లోని అను అనుమతించడంతో ఒకసారిగా అందరూ లేచి పరుగులు తీశారు. పార్కు నుంచి స్కూల్లోకి వెళ్లేందుకు ఏర్పాటు చేసిన గేటుపై జనం పడడంతో అది ఒకసారిగా తెరుచుకునింది. ఒకేసారి పెద్ద సంఖ్యలో భక్తులు లోనికి వెళ్లేందుకు యత్నించడంతో తొక్కిసలాట జరిగింది. భక్తుల్లో మహిళలు, వృద్ధులు కూడా ఉండడంతో చాలామంది కింద పడిపోయారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర గందరగోళం పరిస్థితి నెలకొనింది. పోలీసు అదనపు బలగాలను రప్పించి అదుపు చేసేసరికి దారుణం జరిగిపోయింది. తొక్కిసలాటలో చిక్కుకున్న పలువురు అకస్మాత్తు స్థితికి చేరుకున్నారు. మొత్తం పదహారు మంది తీవ్రంగా గాయపడారు. పోలీసులు, స్థానికులు సహాయక చర్యలు, సిపిఆర్ వంటి చర్యలు చేపట్టారు. మరో కథనం ప్రకారం బైరేగిపట్టెడ కేంద్రంలో ఒక మహిళ అవస్థకు గురి కావడంతో ఆమెను బయటకు తీసుకొచ్చేందుకు అక్కడున్న పోలీసులు అధికారి గేటును తెరిచారని, దీంతో భక్తులు ఒకసారిగా ముందుకు రావడంతో తొక్కిసలాట జరిగిందని తెలుస్తుంది. క్షతగాత్రులను రుయ్యా సిమ్స్ ఆసుపత్రికి తరలించారు. చూడండి, ఇదేనండి.
ఆసుపత్రిలో చనిపోవడం చాలా బాధాకరం. కానీ ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ముఖ్య గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అధికారులను గట్టిగా హెచ్చరించి తప్పు చేసిన వాళ్ళను క్రమశిక్షణ చర్య కింద చర్య తీసుకోవాలని భక్తులు, ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. ఇలాంటి దుర్మార్గమైన చర్య, చనిపోవడం బాధాకరమైన విషయం. దీన్ని ఎవరు కూడా ఆశించరు. కాబట్టి దీన్ని దీన్ని కూడా కొంతమంది రాజకీయాలు చేస్తున్నారు. ఇట్లాంటి వాటిని రాజకీయాలు చేయకండి. అదేమీ చేసింది కాదు, అనుకోకుండా జరిగినేటి. కానీ అధికారుల నిర్లక్ష్యమే ఇందుకు కారణమని మనకు తెలుస్తుంది. అలాంటి అధికారులను ఎవరు వదలకండి. ప్రజలు కూడా ప్రభుత్వం అట్లాంటి మీద యాక్షన్ తీసుకొని నెక్స్ట్ జీ ఫ్యూచర్లో అలాంటి తిరుమల కానీ తిరుపతిలో కానీ ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు. తొక్కిసలాట జరిగింది కానీ చనిపోలేదు. మొట్టమొదటిసారిగా ఈ చనిపోవడం అంటే ఇదే. కాబట్టి వాళ్ళకు చనిపోయిన వారికి వాళ్ళ కుటుంబాలకు కూడా న్యాయం జరగాలి. గాయపడిన వారిని కూడా మంచి మెరుగైన చికిత్స అందించాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులు ఆదేశించారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.